చిత్తూరు జిల్లాలో అటవీ అధికారులు మెరుపు దాడులు చేశారు. కలప స్మగ్లర్లపై ఉక్కుపాదం మోపారు. చిత్తూరు జిల్లాలో అటవీ అధికారులు మెరుపు దాడులు చేశారు. శనివారం అర్ధరాత్రి కలప స్మగ్లర్లపై ఉక్కుపాదం మోపారు. 8 ట్రాక్టర్లతో సహా కలపను సీజ్ చేసిన అటవీ అధికారులు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
1, 2, 3.
8 ఉన్నాయి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.